నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రయోదశ సర్గః పదమూడవ సర్గ. అగస్త్యుడు తనను చూచుటకై రాముడు వచ్చినందుకు సంతోషము ప్రకటించుచు సీతను ప్రశంసించుట, పంచవటిలో నివసింపుమని రామునకు చెప్పుట, రాముడు పంచవటికి ప్రయాణమగుట. రామ ప్రీతోస్మి భద్రం తే పరితుష్టోస్మి లక్ష్మణ అభివాదయితుం యన్మాం ప్రాప్తౌస్థ సహ సీతయా. ఓ రామా, చాలా సంతోషించుచున్నాను, నీకు మంగళమగుగాక. ఓ లక్ష్మణ, సంతోషించుచున్నాను. మీరిద్దరూ సీతాసహితులై నాకు అభివాదనము చేయుటకు వచ్చినారు. అధ్వశ్రమేణ వాం ఖేదో బాధతే ప్రచురశ్రమః వ్యక్తముత్కంఠతే చాపి మైథిలీ జనకాత్మజా. చాలా దూరము నడచుట వలనను మార్గములో కలిగిన ఇతర శ్రమల వలనను మీకు అలసట కలిగి మిమ్ములను బాధించుచుండును. జనకుని కూతురైన సీత కూడా అలసిపోయి విశ్రాంతి కోరుచున్నదని స్పష్టముగా తెలియుచున్నది. ఏషా హి సుకుమారీ చ దుఃఖైశ్చ న విమానితా ప్రాజ్యదోషం వనం ప్రాప్తా భర్తృస్నేహ ప్రచోదితా. సుకుమారురాలు దుఃఖముల చేత ఎన్నడూ బాధపడనిది అయిన ఈ సీత భర్తపైనున్న స్నేహము చేత ప్రేరితురాలై అత్యధికమైన దోషములు కల వనమునకు వచ్చినది. యథైషా రమతే రామ ఇహ సీతా తథా కురు దుష్కరం కృతవత్యేషా వనే త్వామనుగచ్చతి. ఈ సీత ఇక్కడ సుఖముగా ఉండునట్లు చూచుకొనుము. నీ వెనుకనే అరణ్యమునకు వచ్చిన ఈమె ఎవ్వరూ చేయజాలని పని చేసినది. ఏషా హి ప్రకృతి స్త్రీణామాసృష్టే రఘునందన సమస్థమనురంజంతి విషమస్థం త్యజంతి చ. ఓ రామా, స్త్రీలు సుఖస్థితిలో ఉన్న భర్తపై అనురాగము చూపుదురు, కష్టాలలో ఉన్నవానిని విడచివేయుదురు. సృష్టి ప్రారంభము నుండి ఇది స్త్రీలలో ఉన్న సహజ స్వభావము. శతహ్రదానాం లోలత్వం శస్త్రాణాం తీక్ష్ణతాం తథా గరుడా నిలయో శైఘ్ర్యమనుగచ్చంతి యోషితః. స్త్రీలలో మెరపులకు ఉన్న చంచలత్వము, ఆయుధములకు ఉన్న తీక్ష్ణత్వము, గరుత్మంతునికి వాయువునకు ఉన్న వేగము ఉన్నవి. ఇయం తు భవతో భార్యా దోషైరేతైర్వివర్జితా శ్లాఘ్యా చ వ్యపదేశ్యా చ యథా దేవీ హ్యరుంధతి. కాని నీ భార్య అయిన సీత మాత్రము ఈ దోషములేవీ లేనిదై అరుంధతీదేవి వలె శ్లాఘించదగినది, చెప్పుకొనదగినది. అలం కృతోయం దేశశ్చ యత్ర సౌమిత్రిణా సహ వైదేహ్యా చానయా రామ వత్స్యసి త్వమరిందమా. శత్రు సంహారకుడవైన ఓ రామా, నీవు లక్ష్మణునితోనూ సీతతోనూ కలిసి ఏ ప్రదేశములో నివసించెదవో ఆ ప్రదేశము అలంకరింపబడినది అగును. ఏవముక్తః సమునినా రాఘవః సంయతాంజలిః ఉవాచ ప్రశ్రితం వాక్యం ఋషిం దీప్తమివానలం. ఆ అగస్త్య మహాముని మాటలు విని రాముడు అంజలి ఘటించి ప్రజ్వలించుచున్న అగ్నివలె ఉన్న ఆ మహర్షితో వినయపూర్వకముగా ఇట్లు పలికెను. ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే మునిపుంగవః గుణైః సభ్రాతృభార్యస్య వరదః పరితుష్యతి. నా భార్య గుణములను, నా తమ్ముని గుణములను, నా గుణములను చూచి వరములను ఇవ్వ సమర్థుడవైన నీ వంటి మునిశ్రేష్ఠుడు సంతోషించుట చేత నేను ధన్యుడను అయినాను, మీ అనుగ్రహమునకు పాత్రుడను అయినాను. కింతు వ్యాదిశ మే దేశం సోదకం బహుకాననం యత్రాశ్రమపదం కృత్వా వసేయం నిరతః సుఖం. కాని నేను పర్ణశాల నిర్మించుకొని ఏకాగ్రచిత్తముతో సుఖముగా నివసించుటకు యోగ్యమైన ఉదక సమృద్ధి కల అధిక వృక్షములున్న ప్రదేశమేదో చెప్పుము. తతో బ్రవీన్మునిశ్రేష్ఠ శ్రుత్వా రామస్య తద్వచః ధ్యాత్వా ముహూర్తం ధర్మాత్మా ధీరో ధీరతరం వచః.
ధర్మాత్ముడు బుద్ధిశాలి అయిన ఆ మునిశ్రేష్ఠుడు రాముని మాటలు విని కొంచెముసేపు ఆలోచించి చాలా తెలివైన మాట పలికెను. ఇతో ద్వియోజనే తాత బహుమూల ఫలోదకః దేశో బహుమృగః శ్రీమాన్ పంచవట్యభివిశ్రుతః. ఓ నాయనా, ఇక్కడకి రెండు యోజనముల దూరములో పంచవటి అను చాలా అందమైన ప్రదేశము ఉన్నది. అక్కడ మూలములు ఫలములు ఉదకము సమృద్ధిగా లభించును. అక్కడ అనేక మృగములు సంచరించుచుండును. తత్ర గత్వాశ్రమపదం కృత్వా సౌమిత్రిణా సహ రంస్యసే త్వం పితుర్వాక్యం యథోక్తమనుపాలయన్. నీవు అక్కడికి లక్ష్మణునితో కలిసి వెళ్లి పర్ణశాల నిర్మించుకొని నీ తండ్రి చెప్పిన మాటను పాలించుచూ సుఖముగా నివసించవచ్చును. కాలోయం గత భూయిష్ఠో యః కాలస్తవ రాఘవా సమయో యో నరేంద్రేణ కృతో దశరథేన తే తీర్ణ ప్రతిజ్ఞః కాకుత్స్థ సుఖం రాజ్యే నివత్స్యసి. ఓ రామా, నీకు దశరథ మహారాజు విధించిన అరణ్య నివాస కాలము చాలా వరకు గడచిపోయినది. నీవు ప్రతిజ్ఞ పూర్తి చేసుకొని రాజ్యములో సుఖముగా ఉండగలవు. ధన్యస్తే జనకో రామ సరాజా రఘునందనా యస్త్వయా జ్యేష్ఠపుత్రేణ యయాతిరివ తారితః. రఘువంశమునకు ఆనందము కలిగించు రామా, నీ తండ్రి అయిన దశరథ మహారాజు ధన్యుడు. యయాతిని అతని జ్యేష్ఠపుత్రుడు తరింపజేసినట్లు నీవు ఆ దశరథ మహారాజును తరింపజేసినావు. విదితో హ్యేష వృత్తాంతో మమ సర్వస్తవానఘ తపసశ్చ ప్రభావేణ స్నేహాద్దశరథస్య చ. దోషరహితుడవైన శ్రీరామా, తపఃప్రభావము చేతను దశరథుని విషయమున నాకున్న స్నేహము చేతను నాకు నీ విషయమంతా తెలిసినది. హృదయస్థశ్చ తే ఛందో విజ్ఞాతస్తపసా మయా ఇహా వాసం ప్రతిజ్ఞాయ మయా సహ తపోవనే అతశ్చ త్వామహం బ్రూమి గచ్చ పంచవటీమితి. తపోబలము చేత నేను నీ మనస్సులో ఉన్న అభిలాషను తెలుసుకొన్నాను. అందుచేతనే నాతో కూడా ఈ ఆశ్రమములో ఉండమని మొదట చెప్పినప్పటికీ పంచవటికి వెళ్ళమని చెప్పుచున్నాను. సహి రమ్యో వనోద్దేశో మైథిలీ తత్ర రంస్యతే సదేశ శ్లాఘనీయశ్చ నాతి దూరే చ రాఘవా.
ఓ రామా, ఆ వన ప్రదేశము చాలా సుందరమైనది, శ్లాఘింపదగినది, ఇక్కడికి చాలా దగ్గరగా ఉన్నది. సీత అక్కడ ఆనందముతో నివసించగలదు. గోదావర్యాః సమీపే చ మైథిలీ తత్ర రంస్యతే ప్రాజ్యమూలఫలశ్చైవ నానాద్విజగణాయుతః వివిక్తశ్చ మహాబాహో పుణ్యో రమ్యస్తథైవ చ. సీత అక్కడ గోదావరీ సమీపమునందు క్రీడించగలదు. ఓ మహాబాహూ, ఆ ప్రదేశమునందు మూలములు ఫలములు సమృద్ధిగా లభించును. అక్కడ అనేక విధములైన పక్షులు గుంపులు గుంపులుగా తిరుగుచుండును. జనసంచారము లేక పుణ్యమై రమ్యముగా ఉండును. భవానపి సదారశ్చ శక్తశ్చ పరిరక్షణే అపి చాత్ర వసన్ రామ తాపసాన్ పాలయిష్యసి. ఓ రామా, నీవు భార్యా సమేతుడవు, రక్షించుకొనుట యందు సమర్థుడవు. మరియు నీవు ఇక్కడ నివసించినచో మునులను కూడా పాలింపవచ్చును. ఏతదా లక్ష్యతే వీరమధూకానాం మహద్వనం ఉత్తరేణాస్య గంతవ్యం న్యగ్రోధమభిగచ్చత. ఇదిగో ఈ పెద్ద మధూక వృక్షముల వనము కనబడుచున్నది. దానికి ఉత్తరముగా మర్రి చెట్టునకు ఎదురుగా వెళ్ళవలెను. తతః స్థలముపారుహ్య పర్వతస్యావిదూరతః ఖ్యాతః పంచవటీత్యేవ నిత్యపుష్పితకాననః. అక్కడ నుండి పర్వతమునకు దగ్గరగా మెట్టమీదకి ఎక్కి చూడగా నిత్యము పుష్పించిన పంచవటి అను వనము ఉన్నది. అగస్త్యేనైవ ముక్తస్తు రామః సౌమిత్రిణా సహ సత్కృత్యామంత్రయామాస తం ఋషిం సత్యవాదినం. లక్ష్మణ సమేతుడైన రాముడు అగస్త్యుని మాటలు విని సత్యమును పలుకు ఆ ఋషీశ్వరునకు నమస్కరించి వెళ్ళుటకు అనుమతి గైకొనెను. తౌ తు తేనాభ్యనుజ్ఞాతౌ కృతపాదాభివందనౌ తదాశ్రమత్పంచవటీం జగ్మతుః సీతయా సహ. అగస్త్య మహాముని అనుజ్ఞ పొందిన ఆ రామలక్ష్మణులు ఆతనికి పాదాభివందనము చేసి సీతా సమేతులై ఆ అగస్త్యుని ఆశ్రమము నుండి పంచవటికి వెళ్ళిరి. గృహీత చాపౌతు నరాధిపాత్మజౌ విషక్తతూణౌ సమరేష్వకాతరౌ యథోపదిష్టేన పథా మహర్షిణా ప్రజగ్మతుః పంచవటీం సమాహితౌ.
యుద్ధములలో భయము లేని రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ధనుస్సులు ధరించి అంబుల పొదులు కట్టుకొని సావధాన చిత్తులై మహర్షి చెప్పిన మార్గమున పంచవటికి వెళ్ళుటకు ప్రయాణమైరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రయోదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.